ట్రస్ట్ ద్వారా అమ్మ ప్రేమను అందరికి అందిస్తున్నటువంటి వ్యక్తి మన రాజుగారు. ఆయన ఎంత గొప్ప కళాకారుడో మీరు సభాముఖంగా చూశారు. కాబట్టి ఈ సన్మానానికి అన్ని విధాల అర్హుడు అర్హుడు అంటాం వాస్తవం. వీరు ఇంకా అనేక గజల్స్ను పాడి మనకి పాలకుల్లో గజల్ శ్రీనివాస్ గారు ఎలాగైతే పేరు తెచ్చుకున్నారో మన రాజుగారు కూడా గజల్ రంగంలోకి అడుగుపెట్టి అనేక గజల్స్ని వారు స్వయంగా రాస్తూ రాసి పాడి మరొక గజల్ శ్రీనివాస్ గారి లాగా గజల్కి రాజు అని పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను, సభాముఖంగా కోరుచున్నాను. మరొక విషయం, వారి సన్మాన పత్రాన్ని రాసే అదృష్టం మాత్రం నాకు దక్కలేదు, అది నాకు వెళుతుగానే ఉంది. కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ సన్మాన పత్రం నేను రాసి మరొక సన్మాన సభలో వారికి నేను అందించగలను.
చివరగా మనం రోజువారీ వాడుకున్న పదాలనే పద్యంగా పాడితే ఎలాగుంటుంది, చిన్న ప్రయత్నం. ధనమున్న వానితో తగువులాడరాదు, ధనమున్న వానితో తగువులాడరాదు, చండాలినితో చెలిమి చేయరాదు. వాహ్వానలే వాహ చేయరాదు, అలిగి అత్తవారింటికి వెళ్ళరాదు, చెడు చెల్లెలింటికి చేరరాదు, భార్యనెప్పుడు గొప్పగా పొగడరాదు, భార్యనెప్పుడు అతిగా పొగడరాదు, తల్లిదండ్రుల మాట జవ దాటరాదు. మరొకసారి మాకు చక్కని అవకాశం ఇచ్చిన అలాగే సత్కరించిన గురు పెద్దలందరికీ పేరు పేరు పాదావందనం చేసేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.